అమెరికా క్యూబాని కొట్టలేనప్పుడు, చైనా తైవాన్ని పట్టలేనప్పుడు, ఇప్పటికిప్పుడు పాకాక్రమిత జమ్మూ కాశ్మీర్ని మనం ఏదో తినేసేసి అది గొంతు లోపల గలేకి హడ్డీ లాగా, అది కబాబ్కి హడ్డీ గలే మే అటక్ గయి అన్నట్టుగా ఇరుక్కుని తర్వాత లాక్కోలేక పీక్కోలేక సర్జరీలు చేయించుకోవటం, ఈ సమస్యల కన్నా కూడాను ఆ రెండు దేశాల అగ్రరాజ్యాలు వరల్డ్ నెంబర్ 1 నెంబర్ 2 ఏదైతే ఓపికను ప్రదర్శిస్తున్నా అదే ఓపికని భారత ప్రభుత్వము ప్రదర్శించాలి, భారత ప్రజలు ప్రదర్శించాలి. ఇది పిరికితనం కాదు, ఇదేదో భయపట్టము కాదు, లేకపోతే ఇదేదో ముందు వెనకలాడటము కాదు. సరైన సమయం వచ్చినప్పుడు కలుస్తుందండి. 1945లో జర్మనీ వేరైంది, రెండు జర్మనీలైంది. 1989లో రెండు జర్మనీలు కలిసిపోయినాయి. కాబట్టి ఈ రకంగా మనము అనుకూలమైనటువంటి సమయము వస్తుంది.
సమయం.
అనుకూల సమయంలో తప్పనిసరిగా పాకాక్రమిత జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో కలుస్తుంది. కలిసినప్పుడు భారత్ మాతాకి జై అని పాకాక్రమిత జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఆ ఆకుపచ్చ జెండాని తగలబెట్టి, ఇప్పుడు మన దేశంలో ఒక నాయకుడు త్రివర్ణ పతాకపు టోపీ పెట్టేసుకుని హిందుస్థాన్ జిందాబాద్ అని మీకన్నా నాకన్నా ఎక్కువగా ఎలా అరుస్తున్నాడో అలా అరవగలిగే స్థితికి తెస్తాం మనము, తెచ్చి కలుపుకుంటాం.
ఎస్.